మనం నోరు అనేటువంటి దాని విషయమై చాలాసార్లు విని ఉంటాము. నోటి మాట చాలా ప్రాముఖ్యమైనది. అది భార్యతో మాట్లాడినా, భర్తతో మాట్లాడినా, అన్నతో మాట్లాడినా, అక్కతో మాట్లాడినా, అయిన వారితో మాట్లాడినా, స్నేహితులతో మాట్లాడినా, గౌరవప్రదమైన వ్యక్తులు, నాయకులు, పెద్దవారితో మాట్లాడినా, చిన్నవారితో మాట్లాడినా, మనం ఎక్కడ మాట్లాడతామో మాట్లాడే చోట మాట్లాడే విధానం ప్రాముఖ్యమైనది. మనం ఎలా మాట్లాడితే అటువంటిదే మనకి ఎదురుపడుతుంది. అది గౌరవమైన కావచ్చు, మనం అడిగేదైనా కావచ్చు, మనం.